Hi viewers, నేను మీ Gana farmer Creations. ఈరోజు నేను షేర్ చేసుకోబోయే టాపిక్ ఏమిటంటే, మీరు ప్రత్తి పంట వేశారా? అయితే ఇంతకుముందు వీడియోలో ప్రత్తికి ఫస్ట్ స్టేజ్లో వాడాల్సిన మందులను మీకు షేర్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా ఆ వీడియో చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెంటనే చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేను షేర్ చేసుకోబోయే టాపిక్ ఏమిటంటే, మీ ప్రతి ఒక్క కొమ్మలు బాగా పెరగడానికి మరియు ఆకులు నీట్గా రావాలంటే మరియు ముఖ్యంగా ప్రతి ఒక్క మొగ్గ తొలుచు పురుగు నివారణకు ముందు జాగ్రత్తగా వాడాల్సిన మందులను ఇప్పుడు ఈ కంటెంట్లో మీకు షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ముందుగా ఆకులు నీట్గా రావడానికి అస్టాఫ్, అస్మైన్ మరియు అస్టాప్ అని కూడా అంటారు ఫ్రెండ్స్. ఇది 1 కేజీ పౌడర్ రూపంలో ఉంటుంది. 4 ఎకరాలకు పనిచేస్తుంది.
Next.
కొమ్మలు బాగా పెరగడానికి మన గ్రోమోర్ వారి మోనోక్రోటోపాస్ 1 లీటరు 3 ఎకరాలకు పనిచేస్తుంది ఫ్రెండ్స్. మరియు ముఖ్యంగా మొగ్గ తొలుచు పురుగు రాకుండా ఉండడానికి హెరంబా కంపెనీ వారి జయం ల్యాండసీ హలోథ్రైన్ 500 ml అంటే అర లీటరు డబ్బాలు ఫ్రెండ్స్. దయచేసి ఈ మందు వాడే ముందు కొబ్బరి నూనె తప్పనిసరిగా వాడండి. ఈ మందు చాలా డేంజర్. నెక్స్ట్ కంటెంట్లో థర్డ్ స్టేజ్లో ఏ మందులు వాడాలో తెలియచేస్తాను friends. Okay, thank you for my watching Gana Farmer Creations videos. నా వీడియో మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe my channel friends. Okay, bye.